Praise Lord children. మీ అందరికీ యేసుప్రభు పరిశుద్ధ నామంలో వందనములు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మనము న్యాయాధిపతులు పార్ట్ త్రీలో మనము చదువుకుందాం. సో ఇది మనము న్యాయాధిపతులు పదకొండు పన్నెండు, జడ్జెస్ లెవెన్ అండ్ ట్వెల్వ్లో చాప్టర్స్లో మనకు యెఫ్తా గురించిన విషయాలు రాయబడి ఉంది. సో మనం ఇవాళ చదువుకుపోయే న్యాయాధిపతి ఎవరంటే యెఫ్తా. పార్ట్ టూలో మనము ఎవరి గురించి చదువుకున్నాము? అబిమెలెకు, తోలా, యాయిరు కదా. వీళ్ళందరినీ కూడా దేవుడు లేపారు. ఎప్పుడైతే వాళ్ళు పాపం చేశారో వాళ్ళని దేవుడు శత్రువులకు అప్పగించారు. మరి వాళ్ళు ఎప్పుడైతే పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగారో, వాళ్ళ వాళ్ళ కష్టాలు బాధలు భరించలేక వాళ్ళు దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడైన యెహోవానే వాళ్ళకి సహాయం చేశారు. సో కానీ ఇప్పుడు యాయిరు కూడా మరణించిన తర్వాత ఏమైందంటే వాళ్ళు ఇంకొకసారి వాళ్ళు ఏం చేశారు, చాలా ఘోరంగా దేవునికి విరుద్ధంగా పాపం చేశారన్నమాట. దేవుడైన యెహోవాని విడిచిపెట్టి దేవుణ్ణి విసర్జించి వాళ్ళు ఏం చేశారు, ఇంకా ఫిలిష్తీయుల దేవుల్ని, ఇంకా బయలు బయలు దేవతని, అష్రోత్ దేవత అష్తరోత్ దేవతని, ఇంకా జీదోను దేవతని, ఇంకా ఏమేమి అమ్మోనీయుల దేవతని, అందరూ అన్ని అన్ని అన్య జాతీయుల దేవతలన్నింటినీ కూడా వాళ్ళు పూజించడము, వాళ్ళని సేవించడము మొదలుపెట్టాడు. అప్పుడు దేవునికి చాలా కోపం వచ్చి ఆయన ఏం చేశారంటే వాళ్ళని అమ్మోనీయుల చేతులకి అప్పగించారు. సో అప్పుడు అమ్మోనీయుల చేతులకు అప్పగించినప్పుడు వాళ్ళు చ వీళ్ళని చాలా చాలా వీళ్ళని బాధించారనమాట. ఎన్ని ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళని బాధించారు. బాధించిన తర్వాత జరిగిన విషయాలు ఏంటి అనేది మనము చూస్తాం. అప్పుడు దేవుడు యెఫ్తా అనే వ్యక్తిని దేవుడు లేపారనమాట. కానీ యెఫ్తా అనేవారు ఎవరు అని చూస్తే ఆయన గిలాదు కుమారుడు అనమాట. కానీ ఆయన ఒక వేశ్యకు పుట్టినవాడు. సో గిలాదుకు ఇంకా అనేక అనేక పిల్లలు ఉన్నారు, కుమారులు ఉన్నారనమాట. సో వాళ్ళు పెద్దగా అయిపోయినాక వాళ్ళు ఏం చేశారంటే, యెఫ్తాని నువ్వు ఒక పరస్త్రీ ఒక కుమారుడు కాబట్టి నువ్వు మాతో మా సాస్యం మా తండ్రి స్వాస్థ్యంలో నీకు ఎలాంటి పాలు పొత్తులు లేవు అని చెప్పేసి ఆయనని తోలివేశారనమాట. ఆయన తోలివేసేసా ఆయన ఏం చేశారంటే వాళ్ళని వదిలిపెట్టాడు. ఆయన ఏమీ కూడా వాళ్ళతో ఎలాంటి కొట్లాటలో ఏదో పెట్టుకోలేదు. కానీ ఆయన ఏం చేశాడు, తోబు అనే దేశానికి వెళ్ళిపోయి అక్కడ నివసించడం మొదలుపెట్టాడు. సో ఆ సమయంలో అక్కడ ఉన్నవాళ్ళు అలరితనం ఉన్నవాళ్ళు, మంచి వాళ్ళు కాకుండా అలాంటి వాళ్ళు ఏం చేశారంటే ఈయనతో కలిసి వీళ్ళందరూ కూడా కలిసి వాళ్ళు నివసించారనమాట. ఆ సమయంలో ఏం జరిగిందంటే అమ్మోనీయులు అప్పటి నుండే వాళ్ళు ఏంటి చాలా వాళ్ళని ఇస్రాయేల్ ప్రజల్ని ఏంటి చాలా బాధ పెట్టిస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళంటే వీళ్ళు గిలాదు గిలాదులు అంటే మనాసే మనాసే ఉంది కదా, అంటే యోర్దానికి అవతలు అటువైపు ఉన్న యోర్దాన్ అంటే ఇది ఈస్ట్ సైడ్ తూర్పు సైడ్ యోర్దాన్ నది దగ్గర దాటినాక అటువైపు ఉన్న మనాసేలో ఈయన ఉంటాడనమాట. ఎవరు? గిలాదు వాళ్ళు. సో వీళ్ళు ఏం చేశారంటే, ఈ అమ్మోనీయులు ఏం చేశారంటే గిలాదు మీద దాడి చేసినప్పుడు ఇప్పుడు గిలాదు వాళ్ళు ఏం చేశారు, మనకి ఇప్పుడు ఎవరి కూడా మనల్ని నడిపించే వాళ్ళు లేరు కాబట్టి మనము మళ్ళీ వెళ్ళి మనము ఎఫ్తాని పిలిపించుకుందాం, ఎందుకంటే ఆయన చాలా బలాఢ్యుడు, ఆయన చాలా ప్రక పరాక్రమశాలి కూడా, కాబట్టి ఆయన్ని మనం తీసుకొస్తే ఆయన మనల్ని నడిపిస్తాడని చెప్పేసి వాళ్ళు వెళ్ళి ఆయనని పిలుచుకుని వచ్చారనమాట. చూడండి, ఆయన యెఫ్తా ఎలాంటి వాడు, ఎప్పుడైతే వాళ్ళని తోలివేశారో మా మా మధ్యలో ఉండడానికి వీల్లేదని చెప్పేసి ఆయన తోలివేసినప్పుడు ఆయన సమాధానంతో వెళ్ళిపోయాడు, వాళ్ళతో ఏం కొట్లాడలేదు. మళ్ళీ సెకండ్ మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఆయనను పిలిచినప్పుడు కూడా ఆయన ఏంటి ఏంటి వాళ్ళ వాళ్ళ అవసరానికి బట్టి వాళ్ళు పిలిచినప్పుడు ఆయన మళ్ళీ తిరిగి వచ్చాడు. అంటే వాళ్ళకి సహాయానికి ఆయన వచ్చాడు. ఆయన ఒక మంచి మనసు కలిగిన వాడని మనకి దీన్ని బట్టి తెలుస్తుంది అనమాట. అప్పుడు ఆ గిలాదు వాళ్ళు ఏమన్నారు, నువ్వు మాత్రము అమ్మోనీయుల మీద మమ్మల్ని నడిపిస్తే నిన్ను మేము ఏం చేస్తాము, నిన్ను మమ్మల్ని మా మీద అధిపతిగా చేస్తాం, నేను ఏలిన వాడుగా నేను చేస్తామని చెప్పారు. సో దానికి ఆయన ఒప్పుకొని ఆయన వచ్చాడనమాట. సో ఆయన వచ్చినప్పుడు ఆయన ఆయన మనాసే గోత్రానికి చెందిన ఆయన. ముందు ఏం చేశాడు ఆయన, అమ్మోనీయుల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన యుద్ధం యుద్ధం కొరకు వెళ్ళాలి కదా, కానీ యుద్ధం కొరకు వెళ్ళాలా కానీ ఆయన ఎంత మాత్రం కూడా ఏంటి డైరెక్ట్గా యుద్ధానికి వెళ్ళలేదన్నమాట. మొదటిగా ఆయన ఏం చేశాడు, ఒక దూతని పంపించి అమ్మోనీయుల రాజుతో ఇలాగ చెప్పాడనమాట, నువ్వు ఎందుకు మా మీద యుద్ధానికి వస్తున్నావు, ఇది న్యాయమేనా, మీకు మా మేము ఏమి మీకు విరోధంగా మేము ఏం చేస్తాము అని ఆయన చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళు ఏం ఏం ఏమని మెసేజ్ పంపించారంటే, అవును మీరు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు మీరేం చేశారు, మా దేశాన్ని అంటే అర్నోను అదంతా కూడా వాళ్ళ స్థలం ఉందన్నమాట. అదంతా కూడా అంటే ఇప్పుడు ఎక్కడైతే వీళ్ళు ఉన్నారో, ఇప్పుడు గిలాదు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మనాసేలో, మళ్ళీ మనాసే వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మనాసే ఇంకా గాదు, ఈ రూబను వీళ్ళందరూ అటు సైడ్ యోర్దాన్లో అటు సైడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. సో ఆ స్థలము వాళ్ళదై ఉంది అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. మీరు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు మీరు మా దేశాన్ని మీరు తీసుకున్నారు, మా దేశంలో అంతా కూడా మీరు ఆక్రమించుకున్నారు కాబట్టి ఇప్పుడు మాకు అది రిటర్న్ చేయండి అని వాళ్ళు చెప్తున్నారు చెప్తున్నారు అనమాట. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే యెఫ్తా, అలా కాదు, మేము మీది ఏమీ ఆక్రమించుకోలేదు, మేము ఎప్పుడైతే ఐగుప్తు నుండి వచ్చామో అప్పుడు ఏమైందంటే అప్పుడు మేము మోయాబు నుండి వచ్చాము, అక్కడ మళ్ళీ మోయాబు దేశం నుండి ఏదోము దేశం నుండి కూడా మేము వచ్చాము. వాళ్ళకి వాళ్ళ దగ్గర మేము చెప్పాము, మేము మీ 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 దారి గుండా మీ దేశం గుండా మమ్మల్ని పోనివ్వండి, మిమ్మల్ని మేము ఏమి కూడా డిస్టర్బ్ చేయము, మేము మా దేశం దేవుడు అయిన యెహోవా మాకు ఏ దేశం ఇచ్చాడో ఆ దేశం కానాన్ దేశానికి మేము వెళ్ళిపోతాం, కానీ మీది మేము ఆక్రమించమని మేము చెప్పాము. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. అప్పుడు మేము ఏం చేసాము, చుట్టూ తిరిగి మేము వచ్చి మళ్ళీ ఇటు మోయాబు సైడ్కి మేము వచ్చాము. వచ్చినప్పుడు అర్నోను అనే స్థలానికి కూడా మేము వచ్చాము. అక్కడ మేము ఉన్నప్పుడు అప్పుడు కూడా అర్నోను రాజు ఎవరు? సీహోను, సీహోను రాజు అనమాట. ఆ సీహోను దగ్గర కూడా మేము ఏం చేసాము, మెసేజ్ పంపించాము. పంపించి మేము మీ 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 దేశం నుండి వెళ్తాము, మిమ్మల్ని మేము ఎంత మాత్రం కూడా దేని విషయంలో కూడా మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశాడు, ఆయన ఆయన మమ్మల్ని నమ్మలేదు. కానీ ఆయన ఏం చేశాడు, మా మీద యుద్ధానికి వచ్చాడు. అప్పుడు మేము అప్పుడు మేము ఏం చేస్తాము, ఇస్రాయేల్ ప్రజలందరూ ఏం చేశారంటే వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళారు. అప్పుడు దేవుడైన యెహోవా ఆ దేశాన్ని దేవుడు మాకు అనుగ్రహించాడు. కాబట్టి అది మాది మాదయింది. అంటే ఇక్కడ మనకు మనం చూసేది ఏంటంటే సీహోను రాజు అనే అమోరీయుడు, ఆయన అమోరీయుడికి అమోరీయుడికి రాజు అనమాట. ఆ అమోరీయుడు అప్పుడు అమోరీయులు ఉన్నారనమాట అప్పుడు. కానీ దానికి ముందు వీళ్ళు ఎవరు, అమ్మోనీయులు ఉండేవాళ్ళు. అమ్మోనీయుల దగ్గర నుండి ఆయన తీసుకున్నాడు, ఆయన ఆక్రమించుకున్నాడు, సీహోను ఆక్రమించుకున్నాడు. అమోరీయుల దేశంగా అది మారింది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అప్పుడు వాళ్ళ వాళ్ళ దగ్గర నుండి వాళ్ళు తీసుకున్నారు, కానీ అమ్మోనీయుల దగ్గర నుండి వాళ్ళు తీసుకోలేదు. సో దేవుడు కూడా వాళ్ళకి ఏం చెప్పారంటే, మోయాబు అమ్మోనుకి నేను వాళ్ళకి వాళ్ళ దేశం ఇచ్చాను, మీరు దాన్ని ముట్టుకోవద్దు, మీరు కానానికి వెళ్ళండి అని దేవుడు చెప్పాడు. సో దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు వెళ్ళలేదు. కానీ ఈయన అలౌ చేయలేదు, ఈయన యుద్ధం చేశాడు కాబట్టి ఎవరు సీహోను, దేవుడు వాళ్ళ చేతిలో, ఇస్రాయేల్ ప్రజల చేతిలో వాడిని అప్పగించాడు కాబట్టి ఆ దేశంని వాళ్ళు ఆక్రమించుకున్నారు. సో this is ఎంత అంటే ఎంత ఫేర్ డీల్ అది. సో వాళ్ళు జయించారు, మళ్ళీ దేవుడైన యెహోవాని మాకు అనుగ్రహించారు కాబట్టి ఆ స్వాస్థ్యంని మేము అనుభవిస్తాము, మేము మీకు ఎలాంటి కూడా అన్యాయం చేయలేదు, మా దేవుడైన యెహోవా మాకు ఏది ఇచ్చాడో అది మేము మేము అనుభవిస్తాము, దాన్ని మేము స్వాస్థ్యం స్వాస్థ్యంగా మేము అనుభవిస్తాము. మీ దేవుడైన కీమోషు, అమ్మోనీయుడు అంటే కీమోషు అంటే లోతు పిల్లలు అనమాట వీళ్ళిద్దరు కూడా, ఎవరు మోయాబును అమ్మోను. సో మీ దేవుడైన కీమోషు ఏ దేశం అయితే మీకు ఇచ్చారో అది మీరు అనుభవించుకోండి అని చెప్పి ఆయన ఏం చేశాడు, మెసేజ్ రిటర్న్గా పంపించాడు. కానీ దానికి ఈయన ఒప్పుకోలేదు, ఎవరు అమ్మోనీయుల రాజు ఒప్పుకోలేదు అనమాట. అప్పుడు ఏం చేశారంటే అప్పుడు దేవుడై దేవుని పరిశుద్ధాత్మ ఆయన మీద దిగి వచ్చింది. బలంగా దిగి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు, మనాసే వాళ్ళ అందరినీ కూడా ఆయన గిలాదు వాళ్ళని మనాసే వాళ్ళని అందరినీ కూడా తీసుకొని ఆయన ఏం చేశారంటే వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళాడు. సో యుద్ధానికి ఆయన వెళ్ళొచ్చున్న సమయంలో ఆయన ఒక మాట చెప్పాడు అనమాట దేవునికి, దేవుడైన యెహోవాకు చెప్పాడు. యెహోవా ఏంటంటే ఆయన దేవుని మీద చాలా, ఆయన ఒక వేశ్య కుమారుడే ఉండొచ్చు, కానీ ఆయన దేవుని ఆయనకు దేవుని మీద చాలా విశ్వాసం ఉంది. సో ఆయన ఏం చేశాడంటే ఆయన దేవునికి ఒక మాట ఇచ్చాడు. ఆయన ఏమన్నాడు, దేవా మీరు మరి నేను ఈ అమ్మోనీయుల మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, మరి దాని ఆయన మీద అమ్మోనీయుల మీద మా నాకు జయం ఇస్తే, నా చేతి జయం ఇస్తే నేను వాళ్ళని జయించిన తర్వాత ఎప్పుడైతే నేను మిస్పాకు అంటే ఆయన ఆయన ప్రదేశానికి గి గిలాదుకు నేను తిరిగి వస్తానో అప్పుడు నా ఇంటి ముందు ఇంటిలో నుండి ఇంటి ద్వారం నుండి ఏదైతే ముందుగా నన్ను ఎదుర్కోవడానికి వస్తుందో దాన్ని మీకు మీకు ప్రతిష్ట ప్రతిష్ట చేస్తాను, దాన్ని నీకు దహన బలిగా అర్పిస్తాను అని ఒక మాట దేవునికి మాట ఇస్తాడనమాట.
ఆ విధంగానే ఆయన వెళ్తాడు, అందరినీ తీసుకొని వెళ్తాడు. మరి అమ్మోనీయుల్ని దేవుడైన యెహోవా ఈయన చేతికి, యెఫ్తా చేతికి అప్పగిస్తాడు. సో అక్కడ ఒక గొప్ప జయంని ఆయన పొందుకుంటాడు. సో ఎయిటీన్ ఇయర్స్ ఏమైంది, వాళ్ళు ఎంతో ఇస్రాయేల్ ప్రజల్ని బాధిస్తూ వచ్చారు. ఇప్పుడు ఆయనకు దేవుడు వాళ్ళ వాళ్ళ ప్రజల మీద వీళ్ళకి జయం ఇచ్చినందున ఆయన ఎంతో సంతోషంతో తిరిగి వస్తున్నాడు అనమాట. మళ్ళీ తిరిగి ఆయన దేశానికి వస్తున్నాడు. వస్తున్నప్పుడు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, యెఫ్తా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ the pity part ఏంటంటే, ఆయన వచ్చినప్పుడు ఆయన ఇంటి ద్వారంలో నుండి ఆయన కుమార్తె ఆయన కుమార్తె ఏం చేస్తుంది, తంబురో తీసుకుని ఆ నాట్యంతో ఆయనను ఎదుర్కోవడానికి వస్తుంది. ఎందుకంటే అమ్మోనీయుల మీద జయం ఇచ్చారు కదా అని చెప్పేసి ఆమె ఆయనను ఎదుర్కోవడానికి వస్తుంది అనమాట. సో అమ్మోని అంటే ఈ కుమార్తె ఒకటే కుమార్తె, యెఫ్తాకి ఒకటే కుమార్తె, ఇంకా కుమారులు కూడా ఎవరు లేరు. సో ఒకటే కుమార్తె. ఇంకా ఈ కుమార్తె ఇంకా మ్యారేజ్ కూడా కాలేదన్నమాట, ఆమెకి ఇంకా వివాహం కూడా కాలేదు. సో ఆ విధంగా ఉన్నప్పుడు ఆమె ఆయన ఎదుర్కొనడానికి వచ్చినప్పుడు ఆయన చాలా బాధపడి ఆయన వస్త్రాన్ని చింపుకొని ఆయన ఆయన ప్రణాళిపిస్తాడనమాట. ఏమని, కుమార్తె నువ్వు ఈ విధంగా నన్ను ఈ దినము చాలా కృంగతీసితివి, I'm depressed అని చెప్తున్నాడు అనమాట. నన్ను కృంగతీసితివి, ఎందుకనగా నేను దేవునికి, యెహోవా దేవునికి నేనేం చేశాను, మాట ఇచ్చి వేశాను, కాబట్టి ఇది దాంట్లో నుండి వెనక ఆడలేదు అని చెప్తాడనమాట. అప్పుడు ఆయన కుమార్తె, యెఫ్తా కుమార్తె అంటది, ఏమీ బాధ లేదు, ఇప్పుడు అమ్మోనీయుల మీద దేవుడు పగ తీర్చుకున్నాడు కాబట్టి మీరు మీ నోట్ల నుండి ఏమైతే మీరు యెహోవాకు మీరు ఏదైతే మీరు మొక్కుబడి చేసుకున్నారో అది మీరు చేయండి, మీరు ఏది కావాలంటే మీరు ఏం చెప్పారో ఆ విధంగానే నాకు చేయండి అని ఆమె తను తాను అర్పించుకుంటుందన్నమాట. అర్పించుకొని ఆమె చెప్తుందన్నమాట, కానీ నాకు ఏం చేయాలి, నాకు ఒక రెండు నెలలు మాత్రం నాకు సమయం ఇవ్వండి, నేను నా నా ఫ్రెండ్స్ అందరితో కలిసి మేము కొండపైకి వెళ్ళి అక్కడ నా కన్యాత్వమును గూర్చి నేను ఏం చేస్తాను, ప్రలాపిస్తాను, నా ఫ్రెండ్స్తో సహా నేను అక్కడ ప్రలాపిస్తాను. ఎందుకంటే ఆమెకి ఇంత కూడా అంతవరకు కూడా వివాహం కాలేదు కాబట్టి ఆమె కొండ మీద వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆమె ఏం చేస్తుందన్నమాట, స్పెండ్ చేస్తుందన్నమాట. సో ఆమె ప్రణాళిపించి మళ్ళీ తర్వాత మీరు ఏమైతే దేవునికి మొరపెట్టుకున్నారో, అంటే మొక్కు చేసుకున్నారో దాని ప్రకారము మీరు నాకు చెయ్యండి అని చెప్పి ఆమె చెప్తుంది అనమాట. సో ఇప్పుడు ఆమె ఆ విధంగానే ఆమె వెళ్ళి రెండు నెలలు ఆమె కొండ మీద ఆమె ప్రణాళిపించి తన కన్యాత్వం గురించి ప్రలాపించి ఆమె తిరిగి రిటర్న్ వస్తున్నప్పుడు ఆమె ఆయన ఏం చేస్తాడంటే యెఫ్తా ఆయన ఆయన ఏ మాట దేవుడికి ఇచ్చాడో అదే ఆయన చేస్తాడనమాట. సో ఇక్కడ మనం చూసేది మెయిన్గా ఇక్కడ ఏంటంటే, ఆయన కుమార్తె అయినప్పటికీ ఆయన ఒకతే కుమార్తె, Now for example Abraham Abraham కూడా ఒకటే కుమారుడు ఇస్సాకు. సో ఆ విధంగానే ఈమె ఈయన కూడా ఒకటే కుమార్తె. కానీ ఆ కుమార్తెని చాలా ప్రేమించాడు. కానీ అయినప్పటికీ దేవునికి ఇచ్చిన మాట మాత్రం ఆయన వెనక తీయలేదు. సో ఆయన ఒక వేశ్య కుమారుడే, కానీ ఆమె ఆయనకు ఎన్ని ఎన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయో మనం చూస్తున్నాం. సో ఆయన దేవుని మీద ఆధారపడినాడు. ఒక దేవుడే ఆయనకు జయం ఇచ్చాడు. ఆయన అది ఆయన చెప్పుకున్నాడు, నా నేను కాదు, నా నేను చేసింది కాదు. తర్వాత అదే కాకుండా ఇజ్రాయెల్ ఎప్పుడైతే గిలాదు వాళ్ళు వెళ్ళి ఆయనను పిలిచారో అప్పుడు ఆయన రిటర్న్ వచ్చేసాడు, వాళ్ళకి సహాయానికి వచ్చాడు. ఎప్పుడైతే ఆయన తోలివేశారో ఆయన వెళ్ళిపోయాడు. సో సమాధాన పడాలని ఆశ ఆయన కలిగింది. తర్వాత అదే కాకుండా అమ్మోనీయులతో కూడా యుద్ధం చేయడాన్ని ఆయనకు ఇష్టం లేదు. కానీ దానివలన ఏమవుతుంది, ఎంతో రక్తము కారుతుంది, ఎంతో చచ్చిపోతారు, ఎంతో మంది చనిపోతారు. సో ఆ విధంగా కాకుండా సమాధానంతో మనము దీన్ని సెటిల్ చేసుకుందామని అన్నప్పుడు కూడా అమ్మోనీయులు ఒప్పుకోలేదు కాబట్టి ఆయన వాళ్ళ మీద వెళ్ళారు. ఇక్కడ ఆయన దేవునికి దేవునికి ఒక మొక్కుబాటు చేస్తాడు, అది దాన్ని చెల్లించాడు. చెల్లించడం అంటే అది ఎంతో చాలా గొప్ప విషయం. సో మనం కూడా మనం దేవునికి ఏదైతే మనము దేవునికి ఏదైనా మొక్కుబాటు చేస్తామో దాన్ని తప్పకుండా మనము చేయాలి. వావు అంటారు కదా, ఆ పాత పాత నిబంధనలో వావు చేసేది ఉంటుంది. ఇప్పుడు మనం నూతన నిబంధనలు వచ్చినప్పుడు మన జీవితాన్ని మనం దేవునికి అర్పించుకుంటున్నాం కదా, దాన్ని మనం వెనక్కి తీయకూడదు. ఎప్పుడైనా మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు దేవుని చిత్తాన్ని మనం చేయడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. అది కాకుండా ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ రాయబడింది అంటే ఆమె ఏంటంటే ఆమె ఒక వివాహం చేసుకోలేదు, ఆమె కన్యకగా ఉండింది. సో ఇక్కడ మనకు ఇక్కడ ఒక విషయం ఏమని తెలుస్తుందంటే అసలు నరబలి అనేది అక్కడ ఎక్కడ మన మన వాక్యంలో లేదనమాట. ఎందుకంటే అలాగా దేవుడు చెప్పలేదు. గొర్రెలన, మేకలన, ఎద్దులను అలాంటి వాటిని మనం అర్పించాలని దేవుడు చెప్పాడు. కానీ ఒక మనిషిని అర్పించమని దేవుడు చెప్పలేదు. ఈవెన్ అబ్రహాంని చెప్పినప్పుడు కూడా ఈసాకు దే తీసుకువెళ్ళారు, కానీ అది దేవుడు అలౌ చేయలేదు. కానీ ఈయన చెప్పింది చేశాడని అక్కడ సైలెంట్గా ఉంటుంది, కానీ అది ఏం చేశాడనేది మనకు తెలియదు. ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమంది ఏమంటారంటే ఆమె అన్మ్యారీడ్గా ఉంది కదా, ఆమెకు వివాహం కాలేదు కాబట్టి ఆమె అలాగే అంటే కన్యకగానే ఉండి ఆమె ఏంటంటే దేవుణ్ణి సేవలో ఆమె ఉండింది అని చాలామంది చెప్తారనమాట. Maybe that is true or this is true, మనకేం తెలియదు. ఎక్కడైతే దేవుని వాక్యంలో ఏదైతే రాయబడిందో మనము అది మౌనంగా ఉన్నప్పుడు మనం కూడా మౌనంగా ఉండాలి. ఆయన దేవునికి చెప్పినట్టు ఆయన చేశాడు అనేది మనకు రాయబడి ఉందనమాట. సో ఆ విధంగా ఏంటంటే జెఫ్తా ఒక గొప్ప న్యాయాధిపతి, ఆయన దేవుని మీద ఆధారపడినాడు, దేవుడే ఆయనకు ఇచ్చాడు. సో కానీ ఆయనకు ఎంతో బాధ కలిగినప్పటికీ కూడా ఆయన కుమార్తెని మరి దేవునికి ప్రతిష్ఠ చేశాడు. అది దహన బలిగా ఇస్తానని కూడా ఆయన చెప్పాడు. మరి ఏ విధంగా దహన బలిగా ఆయన ఇచ్చాడో, లేకుంటే ఆయన అంటే లాలో అంటే ధర్మశాస్త్ర ప్రకారం అది అలౌడ్ కాదు కాబట్టి ఆయన ఆమె కన్యకగానే ఉండి ఆమె దేవునికి సేవ చేసిందో మనకు తెలియదు. ఆ విధంగా మన ఇజ్రాయేల్లో ఏం జరిగేది అంటే ఎవ్రీ ఇయర్ ఫోర్ డేస్ ఏం చేస్తారంటే కుమార్తెలు వెళ్ళి, ఇస్రాయేల్ కుమార్తెలు వెళ్ళి వాళ్ళు కొండపైన వెళ్ళి యెఫ్తా కుమార్తె కొరకు ప్రణాళించడము, అది వాళ్ళు చేశారనమాట. కన్యక కన్యకగా ఉండింది కాబట్టి ఆ విధంగా చేస్తూ అది ఒక కష్టంగా వాళ్ళలో కలిగిందనమాట. దీని తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఎఫ్రాయిం ఎఫ్రాయిం వాళ్ళు ఏం చేశారంటే యెఫ్తా దగ్గరికి వచ్చి వాళ్ళు వాళ్ళు చెప్పారనమాట ఈ విధంగా, నువ్వు అమ్మోనీయుల మీద నువ్వు యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు మీరు నన్ను మమ్మల్ని ఎందుకు పిలవలేదు, మేము కూడా వచ్చేవాళ్ళం కదా అని చెప్పేసి, నువ్వు నువ్వు మమ్మల్ని పిలవలేదు కాబట్టి మేము ఏం చేస్తామంటే, నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో మిస్పైలో ఉన్నాడు కదా ఆయన, మిస్పైలో మరి గిలాద్లో ఉన్నాడు, సో మీ ఇంటిని మీ ఇంట్లో నిన్ను వేసి నీ మిమ్మల్ని మీ ఇంటిని కాల్చేస్తాం అని చెప్పేసి ఆయన మీదకి అన్నసరిగా ఆయన ఏం చేస్తారంటే వాళ్ళు ఈయన మీదకి జగడం చేసుకుని వచ్చారు. యాక్చువల్లీ ఎఫ్రాయిము ఎలాంటి వాళ్ళంటే యెహోషువ ఎఫ్రాయిం గోత్రంకు చెందినవాడు. మనందరికీ తెలుసు కదా ఎఫ్రాయిము మనాసే. ఇప్పుడు ఈయన గిలాద్ అంటే మనాసేనే, ఎవరు యెఫ్తా. సో ఎఫ్రాయిము మనాసే ఇద్దరు కూడా ఏంటి, సహోదరులే. ఎప్పుడైతే యాకోబు వాళ్ళిద్దరిని ఆశీర్వదించినప్పుడు మనాసే పెద్దవాడు, ఎఫ్రాయిం చిన్నవాడు. కానీ ఆయన ఏంటి, ఆయన చేతుల్ని ఇలాగ క్రాస్ చేసి ఎఫ్రాయింకు ముందు రైట్ హ్యాండ్ పెట్టాడు అనమాట. రైట్ హ్యాండ్ పెట్టి లెఫ్ట్ హ్యాండ్ని మనాసే మీద పెట్టాడు. పెట్టి వాళ్ళిద్దరిని ఆశీర్వదించాడు. అంటే ఎఫ్రాయిమి కొంచెం ఈయనకన్నా హయ్యర్ దీంట్లో ఉంటాడని ఆయనని ఆశీర్వదించాడు. కరెక్టే, అది కరెక్టే. కానీ ఎఫ్రాయిం మరి ఆ ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నాడు కదా, దాంట్లో వాళ్ళు సంతోషించాలి కదా. యెహోషువ కూడా ఎఫ్రాయిం గోత్రం నుండే వచ్చినవాడు. యెహోషువ ఎంతో దేవునికి లోబడినవాడు. కానీ ఎఫ్రాయిం వాళ్ళు ఏంటంటే మేము చాలా గొప్ప వాళ్ళము, Manasseh after all you are beneath us, నాకన్నా మాకన్నా తక్కువ అయినా కాబట్టి మీరు ఎందుకు మమ్మల్ని పిలవలేదు అని చెప్పేసి ఆయనతో అంటారనమాట. ఇక్కడే కాదు, యెఫ్తా దగ్గరే కాదు, గిదియోన్ దగ్గర కూడా అలా ఆ విధంగానే వాళ్ళు వాళ్ళు ఈ విధంగానే వాళ్ళు చెప్పారనమాట. ఎఫ్రాయిం అంటే వాళ్ళు గొప్పగా ఫీల్ అవుతారు వాళ్ళు, కానీ వాళ్ళు చేసేది తక్కువ కానీ మాట్లాడేది మాత్రం ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఆ విధంగా వీళ్ళు చెప్పినప్పుడు యెఫ్తా ఏమన్నాడంటే, నేను మేము ఎప్పుడైతే చాలా బాధలో ఉన్నామో అమ్మోనీయులు మా మీద వస్తున్నప్పుడు నేను మిమ్మల్ని పిలిచాను, రమ్మని చెప్తే నువ్వు రాలేదు, మీరు ఎవరు కూడా రాలేదు. అప్పుడు నేనేం చేస్తాను, నా అరిచేతిలో నా ప్రాణంని పెట్టుకొని మరి వాళ్ళ మీద మేము యుద్ధంకి వెళ్ళాము, మా యెహోవా దేవుడే మా మా నా చేతికి వాళ్ళని అప్పగించాడు, కాబట్టి మీరు మా మీద ఇలాగ వచ్చి మా మీద ఇలాగ కలవరం తెప్పియడము అది బాగలేదు అని వాళ్ళతో చెప్పారనమాట. దానికి వాళ్ళు ఒప్పుకోలేదు. అది కాకుండా వాళ్ళు ఏమన్నారంటే, మీరు అంటే గిలాదు వాళ్ళందరూ కూడా మాకు తెలీదా, మీరందరూ కూడా మనాసే నుండి మళ్ళీ ఎఫ్రాయిం నుండి పారిపోయిన వాళ్ళు, పారిపోయిన జనాంగం మీరు, అంటే మీరు you are just good for nothing people, మీరు మీరు పెద్ద పెద్ద మీకు జయం దొరికిందని మీరు చాలా ఆనందిస్తున్నారా అని చెప్పేసి ఆయనకు చెప్తారనమాట. అప్పుడు అప్పుడు యెఫ్తా ఏమంటాడంటే, మేమైతే అలా కాదు, దేవుడే మాకు అప్పగించారు కాబట్టి మేము అలాగా చేయలేదు, కాబట్టి మీరు అనవసరంగా మా మీదకి ఏమొస్తున్నారు, మీరు యుద్ధం చేయడానికి వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా మేము వదిలిపెట్టామని చెప్పేసి గిలాదులందరినీ తీసుకొని ఎఫ్రాయిం మీద యుద్ధం చేస్తారనమాట. వీళ్ళు ఏంటంటే యోర్దాన్కి ఇటువైపు ఉన్నవాళ్ళు కదా, మనాసే రెండు భాగంగా ఉంది, సగము సగం గోత్రము ఇటువైపు ఉంది, యోర్దాన్కి ఇటువైపు ఉంది, సగం గోత్రము అటువైపు ఉందన్నమాట. సో ఇటువైపు ఉన్నవాళ్ళు, యోర్దాన్కి ఇటువైపు తూర్పు వైపు ఉన్నవాళ్ళు మనాసే వాళ్ళు. వీళ్ళు ఎఫ్రాయిం వాళ్ళు ఏంటి, ఇక్కడ నుండి దాటుకొని యోర్దాన్ని దాటుకొని ఇటువైపుకి వచ్చారు. వచ్చి వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు వీళ్ళ మీదకి యుద్ధంకి వచ్చినప్పుడు వీళ్ళు మాత్రం వదిలిపెట్టలేదు, కానీ వాళ్ళని చాలామందిని హతం చేశారనమాట. హతం చేసినప్పుడు నలభై రెండు వేల మంది ఎఫ్రాయిం వాళ్ళు చనిపోయారు, అన్నసరిగా వాళ్ళు చనిపోయారు అనమాట, వాళ్ళు చేసిన పనిని బట్టి. సో అప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు క్రాస్, కొంతమంది ఏంటంటే ఇప్పుడు పారిపోతున్నారు, ఇప్పుడు వీళ్ళని పారిపోయినారు అని చెప్పారు కదా, ఇప్పుడు వీళ్ళే పారిపోతున్నారు అనమాట. పారిపోతున్నారు కానీ మేము ఇఫ్రాయిం వాళ్ళు కాదు అని చెప్తున్నారు. మీరు ఇఫ్రాయిం వాళ్ళు అంటే కాదు, మేము ఇఫ్రాయిం వాళ్ళం కాదు అంటున్నారు. సో ఆ విధంగా వాళ్ళ గోత్రాన్ని కూడా వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు కాదు అని చెప్పుకుంటున్నారు. ఆ సమయంలో అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే షిబోలెత్ అని పలుకుమని చెప్పారనమాట. షిబోలెత్ అంటే వాళ్ళు షిబోలెత్ వాళ్ళు పలకలేరు అనమాట, ష అనేది వాళ్ళు పలకలేరు. సో వాళ్ళు ఏమని పలికారంటే సిబోలెత్ అని చెప్పారు. సో ఎవరైతే సిబోలెత్ అన్నారో వాళ్ళని కూడా చంపివేశారనమాట. సో ఆ విధంగా ఎఫ్రాయిం అంటే ఎఫ్రాయిం వాళ్ళనే వాళ్ళు చంపడానికి అక్కడ వాళ్ళే దారి తెరుచుకున్నారనమాట. సో ఈ విధంగా యెఫ్తా చాలా నమ్మకంగా ఆయన ఆయన చేశాడు దేవునికి. ఇప్పుడు మనం చూస్తే అబీమెలెకు కూడా ఒక ఉపపత్ని ఒక కుమారుడు, కానీ ఆయన చాలా ఘోరంగా బిహేవ్ చేశాడు. ఆయన ఏంటి, వాళ్ళ ప్రజల్ని ఆయన చంపుకున్నాడు, షెకెం వాళ్ళని ఆయన చంపుకున్నాడు. కానీ ఆ విధంగా యెఫ్తా చేయలేదనమాట. ఆయన ఏంటి, అభి అబీమెలెకు ఇప్పుడు మనం కాంట్రాస్ట్, కంపేర్ అండ్ కాంట్రాస్ట్ అని చెప్తే అబీమెలెకు ఎలాంటి వాడు, ఆయన దేవుని ఆయనని ఎన్నుకోలేదు, కానీ ఆయననే రాజుగా అయిపోయాడు. కానీ యెఫ్తాకు దేవుడు దేవుని ఆత్మ ద్వారా ఆయన కార్యం చేశాడు. So see the difference. తర్వాత ఆయన ఏం చేశారు, అభి అబీమెలెకు ఏం చేశాడు, ఆయన సొంత సొంతంగా ఆయన వాళ్ళ మనుషుల్ని ఆయన చంపుకున్నాడు. బయట నుండి ఎవరు రాలేదు, వాళ్ళ వాళ్ళకే ఇది జరిగి వాళ్ళ షెకెం వాళ్ళకి మరి ఆయనకును అలాగా ఇది కావడము, మళ్ళీ వాళ్ళు మరణించడము. తర్వాత ఆయన ఆయన లైఫ్ కూడా చాలా ఘోరంగా ఆయన మరణించాడు. ఆయన సూసైడ్ అంటే ఒక స్త్రీ ద్వారా ఆయన ఒక రాయి తీ తీసి ఆయన మీద వేసినప్పుడు ఆయన తల పగిలి పగిలి ఆయన చనిపోయాడు. సో యెఫ్తా ద్వారా మనము ఏం నేర్చుకోవాలంటే, యెఫ్తా ఇప్పుడు మనము ఎలాంటి మన మన హిస్టరీ ఏదైనా ఉండొచ్చు, మనం ఎక్కడ మనం పుట్టాము, ఎవరికి పుట్టాము, ఒక ధనవంతుల ఇంట్లో పుట్టాము, లేకుంటే పూర్ ఇంట్లో పుట్టాము, ఏదైనా ఉండొచ్చు. సో అది కాదు, అది మనం చదువుకున్న వాళ్ళం చదువుకోకపోవచ్చు, అది కాదు. మనం ఎంత నమ్మకంగా ఉన్నాం, దేవునికి ఎంత నమ్మకంగా ఉన్నాము, మనం దేవుని మీద ఆధారపడి దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. సో ఈ లోకంలో ఎన్నో ఇన్ ఇన్ఈక్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. కొన్ని కొంతవరకు పెద్దవాళ్ళు ఉంటారు, కొంతవరకు తక్కువ ఉంటారు. కానీ దేవుని దృష్టిలో ఎవరు కూడా పెద్ద చిన్న అనేది కాదు. కానీ ఎవరైతే దేవునికి నమ్మకంగా ఉన్నారో వాళ్ళని దేవుడు వాడుకుంటున్నాడు. సో ఆ విధంగా మనం కూడా మన జీవితాన్ని సమర్పించుకుంటే యథార్థవంతులుగా మరి ఎంతో మంచి హృదయం కలిగిన వాడు యెఫ్తా. సో ఆయనకు ఎంతో ఇష్టమైన కుమార్తెని కూడా ఆయన చెప్పినట్లు ఆయన చేశాడు. సో ఆ విధంగా మనం చూస్తే ఆయన ఎంతో ఆయన దగ్గర నుండి మనం నేర్చుకోవాల్సిన చాలా కార్యాలు ఉన్నాయి. మనం కూడా ఆ విధంగా నమ్మకంగా ఉంటే దేవుడు మనలో ఏం చేస్తాడు, గొప్ప కార్యం మన ద్వారా కూడా దేవుడు చేస్తాడు. సైతాన్ మీద మనకు జయం ఇస్తాడు, మనకు శరీరం మీద జయం ఇస్తాడు. ఇంకా గొప్ప కార్యం మనము చేయడానికి దేవుడు మనల్ని వాడుకుంటాడు. సో ఆ విధంగా దేవుడు ఉండాలని కోరుకుంటాడు. సో ఇశ్రాయేల్ ప్రజల మీద యెఫ్తా ఆరు సంవత్సరంలో అధిపతిగా నుండెను. తర్వాత ఇంకా చిన్న మైనర్ జడ్జెస్ కూడా ఉన్నారు, అంటే వాళ్ళ గురించి మనకు ఎక్కువ బైబిల్లో రాయబడలేదు. సో ఆయన ఎవరంటే ఇబ్జాన్, ఇబ్జాన్ అనే వ్యక్తి. అది మనము పన్నెండో అధ్యాయము న్యాయాధిపతులు ఎనిమిదో వచనంలో మనము చూడగలం. ఆయన దేనికి ఏ గోత్రానికి చెందినవాడు అంటే ఆయన యూదా గోత్రానికి చెందినవాడు. బెత్లెహేమ్, యూదా వాళ్ళకు చెందిన బెత్లెహేములో ఆయన జన్మించేవాడు, అక్కడ ఉండేవాడు, నివాసుడు ఆయన. ఆయన ఏం చేస్తాడు, ఆయన ఎంత అంటే ఆయన సెవెన్ ఇయర్స్ ఏడు సంవత్సరంలో ఆయన అధిపతిగా ఇస్రాయేల్ ప్రజల మీద అధిపతిగా ఉండే ఉన్నాడు అనమాట. తర్వాత ఏలోను అనే వ్యక్తి, ఆయన జెబూలూను గోత్రానికి చెందిన ఆయన. ఆయన పది సంవత్సరంలో ఇస్రాయేల్ ప్రజల మీద అధి అధిపతిగా ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా దేవుని పక్షంగా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని న్యాయము తీర్చారు. దీని తర్వాత అబ్దోను అనే న్యాయాధిపతి ఇస్రాయేల్ ప్రజల మీద ఎనిమిది సంవత్సరాలు న్యాయం చేశాడు. ఆయన ఎక్కడ ఏ గోత్రానికి చెందినవాడు అంటే ఎఫ్రాయిం గోత్రానికి చెందినవాడు. ఆయనకు నలభై కుమారులు ఇంకా ముప్పై మనుమళ్ళు ఉన్నారనమాట. సో డెబ్బై మంది. సో ఈ డెబ్బై మంది కూడా ఏంటంటే ఈ గాడిద పిల్లల మీద కూర్చొని వాళ్ళు సవారీ చేసేవాళ్ళు అనమాట, సవారీ చేసి తిరిగేవాళ్ళు అనమాట. సో వాళ్ళు ఎన్ని సో ఈయన అబ్దోను ఎనిమిది సంవత్సరాలు జడ్జిగా అంటే న్యాయాధిపతిగా ఇశ్రాయేలుకు ఉన్నాడు. సో ఈ విధంగా మనము చూస్తున్నాము వీళ్ళందరూ కూడా దేవుని పక్షంగా న్యాయ న్యాయము చేసిన వాళ్ళు. సో మన నూతన నిబంధనలు కూడా దేవుడు మనకు ఏంటంటే మనం కూడా మనం కూడా జీవితంలో ఏంటి మనల్ని మనం సమర్పించినప్పుడు దేవుడు మన ద్వారా కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని చేస్తారనే విషయాన్ని మనము తెలుసుకుందాం. ఇంకా నెక్స్ట్ పార్ట్లో ఇంకా వేరే వాళ్ళ గురించి కూడా మనము వేరే న్యాయాధిపతుల గురించి కూడా మనము నేర్చుకుందాం. ఇప్పుడు చిన్నగా ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. దేవా పరిశుద్ధుడా, మీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు ప్రభా మీరు ఇచ్చిన కృప కొరకు మీకు స్తోత్రం తండ్రి. బిడ్డలందరినీ దీవించండి ప్రభా. న్యాయాధిపతుల గురించి మేము ప్రభా ధ్యానిస్తుండగా ఆయన బిడ్డల్లో మీరే కార్యం చేయండి మా ప్రభా. ఒకరొకరు మీకు సమర్పించుకుంటే మీరు కూడా మమ్మల్ని ప్రభా మేము ఏమి దేనికి పనికిరాని వాళ్ళమైనప్పటికీ కూడా ప్రభా మీ కృపని బట్టి మీరు మమ్మల్ని ఎన్నుకొని ప్రభా మమ్మల్ని కూడా గొప్పగా వాడుకోవడానికి ప్రభా మీరు సమర్థుడై ఉన్నాడు ప్రభా. ఆ గొప్పతనం మాది కాదు కానీ మీదై ఉన్నది ప్రభా. ఎప్పుడైతే మేము సమర్ సమర్పించుకుంటామో ప్రభా సంపూర్ణంగా మీరు మమ్మల్ని వాడుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు చేస్తారు కాబట్టి మీకే వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ విన్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి ప్రభా. మీ కృపను అనుగ్రహించమని ప్రభా వాళ్ళ బిడ్డలు ఇప్పుడు మీరు వాడుకోవాల్సిందిగా మీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ యేసు ప్రభు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.